ఫీజుల రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వడానికి నేనే మేషాలు లెక్క పెడుతూ మన ఇంట్లోకి వచ్చినట్టు, మంత్రులు ఇంట్లోకి వచ్చినట్టు, ఆ లీడర్లని ఇళ్ళ దగ్గర తెచ్చినట్టు, అంత ఇంత కలకల, ఇంత పగ, ఇంత వ్యతిరేకత ఎందుకని చెప్పి మేము సవాల్ చేస్తున్నాం. దాదాపు ఎనిమిది వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ కింద బడ్జెట్ ఇవ్వాలి ఇవ్వవలసి ఉంటే కేవలం ఆరు అందరూ మొక్కుబడిగా ఇచ్చి చేతులు దులుపుకొని చూడాలని చూస్తుంది. దీని మీద తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నాను. అందుకే ఎలాంటి జాప్యం లేకుండా ఎనిమిది వేల కోట్లు ఇచ్చే వరకు ఉద్యమాన్ని విరమించేది లేదు. కాలేజీలు విరమించుకుంటే కాలేజీలు అంటే భయపడతారు, వాళ్ళ భయపెట్టి విత్డ్రా చేపిస్తారు. కాబట్టి దాన్ని మేము వాళ్ళకు భాగం మాత్రమే. విద్యార్థులకు మొత్తం ఇచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో చీఫ్ మినిస్టర్ను వదిలిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి హెచ్చరిస్తున్నాం. బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. ఏమిటికి బడ్జెట్ లేదు? ఓ గ్రీన్ పార్క్ కట్ట, ఫోర్త్ సీట్ కట్టడానికే లక్షల కోట్లు కావాలి. మూసి సుందరీకరణకు లక్షన్నర కోట్లు, వాటికి ఎక్కడికి వస్తుంది? ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళకు నలభై వేల కోట్లు, ఇంకోటి వంద కోట్లు పెట్టి అది ఒకటి స్కిల్డ్ యూనివర్సిటీ పెడతామన్నారు. వీటన్నిటికీ బడ్జెట్ ఉంటుంది. పద్నాలుగు లక్షల మంది విద్యార్థుల యొక్క ఫీజుల బకాయిలు ఇవ్వడానికి మీకు బడ్జెట్ లేదా? కమిషన్లు ఇస్తలేరని, కమిషన్లు వీళ్ళకి ఉంచలేవు. అన్నిట్లో పది నుంచి పదిహేను శాతం కమిషన్ తిన్నారు. దీంట్లో కూడా కమిషన్ రాదు. ఈడ కాలేజీలో పిల్లలని ఇస్తారు కమిషను. కాబట్టి కమిషన్ రాదనే ఉద్దేశంతో కుట్రపూరితంగా ఈ స్కీమును నీరు గార్చాలనే పద్ధతి మీద దీన్ని బడ్జెట్ ఇవ్వకుండా జాప్యం చేస్తుంది. అందుకే విద్యార్థి సంఘాలకు, బీసీ సంఘాలకు అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఫీజుల బకాయిలు మొత్తం ఇచ్చే వరకు కూడా దీన్ని ఉద్యమాన్ని ఆపొద్దు. దసరా తర్వాత ఉద్యమం కొత్త రూపంలో చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాలేజీ యాజమాన్యాలు వాళ్ళు చేస్తాంటే చేసారు, వాళ్ళు చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే వాళ్ళని భయపెడుతుంది ప్రభుత్వం, మీ కాలేజీని రద్దు చేస్తాం, గుర్తింపు తీసేస్తాం, అది ఇది అని అన్నీ ఉంటాయి. ఇంట్లో కూడా రెండు మూడు రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని అందరు అడుగుతుంటే కొన్ని కాలేజీలు అవసరం లేదని కొందరు ఉంటారు. అందుకే ఏకాభిప్రాయం లేకపోవడం, పైగా ప్రభుత్వం బెదిరింపులకు లొంగిపోవడం, ఇవన్నీ అంశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ ఉద్యమంతో మాకు సంబంధం లేదు. విద్యార్థి ఉద్యమం, బీసీ సంఘాల ఉద్యమం కంటిన్యూగా ఇచ్చే వరకు వదిలిపెట్టొద్దని చెప్పి హెచ్చరిస్తున్నా. దసరా తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాలని చెప్పి పిలుపునిస్తున్నా. బస్ దసరా దాకా బీసీ సంఘాలన్నీ సెటరైట్ చేసుకొని ప్రతి నియోజకవర్గంలో విద్యార్థులను కూడగట్టి పీస్ఫుల్గా చేయండి. మిమ్మల్ని నేను బస్సులు వలగొట్టమంటలేం, నేను మంత్రులను గెరవ చేయమంటలేం, ఎమ్మెల్యేల క్యాంపస్లు వలగొట్టమంటలేం. ఏం పీస్ఫుల్గా పోయి నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. చాలామంది దసరా లోపల మొత్తం ఫీజులు ఇవ్వకపోతే దసరా తర్వాత సెలవుల తర్వాత కాలేజీలో రోజు ఉద్యమాలు జరుగుతాయి. ఎమ్మెల్యేలకు మాత్రం కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ శ్రద్ధతోటి దయచేసి ఇదంతా గొప్ప స్కీము. ఈ స్కీమ్ పెట్టినాకనే బీసీ పిల్లలందరూ చదువుకుంటున్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాల్లోని పేదలు కూడా చదువుకుంటున్నారు. ఈ స్కీమ్ ఒక్కరికే కాదు, అందరికి వస్తుంది. కాబట్టి దయచేసి ఈ పైసలు వచ్చేందుకు ప్రతి ఒక్కరు కోఆపరేట్ చేయాలి, ఉద్యమానికి సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది, కాలేజీ యాజమాన్యాలు ఉద్యమాలు ఉద్యమాలు చేయలేరు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళని భయపెడుతుంది. భయపెట్టి మీరు ఉద్యమాలు చేస్తే కాలేజీ అప్లికేషన్ తీసేస్తా, రద్దు చేస్తా అని భయపెడితే వాళ్ళు విత్డ్రా అవుతారు. అందుకే విద్యార్థి సంఘాలు, బీసీ సంఘాలు, దళిత సంఘాలు మీరందరూ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి ముందుకు రావాలని చెప్పి నేను పిలుపునిస్తున్నా. అందుకే ప్రభుత్వం వెంటనే దయచేసి మేము మిమ్మల్ని తిట్టాము, ఏం ఉద్యమాలు చేయము, మా పిల్లలకు ఫీజుల బకాయిలు ఇస్తే మేము ఇంకా మిమ్మల్ని ఏమనం. కాబట్టి ఆ బకాయిలు చెల్లించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యమంత్రి గారు, మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్ పెడుతున్నారు, స్కిల్ యూనివర్సిటీ పెడుతున్నారు, అనేక కొత్త స్కీములు పెట్టాలని మీరు ఉబలాట పడుతున్నారు. మేము దాన్ని welcome చేస్తున్నాం. ఈ ఫీజుల బకాయిలు అనేది మీ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఎనిమిదిలో పెట్టింది. ఈ స్కీమ్ను అమలు చేయాలి. ఈ స్కీమ్ దేశంలోనే గొప్ప స్కీము. ఎన్నో పోరాటాలు చేస్తే పెట్టాం, ఎంతో మంది చదువుకొని బాగుపడ్డారు. ఈరోజు పేద కులాల పిల్ల, గుడిసెల పుట్టోడు కూడా, వ్యవసాయం కూలీనాలు చేసుకున్న పిల్లలు కూడా ఇంజనీరింగ్ చదివి ఫ్లైట్ ఎక్కి అమెరికా పోతున్నారు, ఫ్లైట్ ఎక్కి అమెరికా ఇంగ్లాండ్ పోతున్నారు, అనేక దేశాలు పోతున్నారు, అనేక బాంబేకి పోయి IT కంపెనీలలో పనిచేస్తున్నారు. అందరి యొక్క వాళ్ళ కుటుంబాల ఆర్థిక పరిస్థితి మారిపోయింది. ఇంత మంచి స్కీమ్ను మీరు దుర్వినియోగం చేయడానికి, ఎత్తేయడానికి కుట్ర చేస్తే, నీరు గార్చడానికి కుట్ర చేసినా అది అయ్యే పని కాదు. పైగా బదనామవుతారు. పెద్ద ఎత్తున ఉద్యమం ఇక్కడ ఢిల్లీ దాకా అవుతుంది ఉద్యమం, ఢిల్లీలో పోయి కూడా చేస్తాం ప్రోగ్రామ్ అని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. కానీ యొక్క కుట్ర ఉంది. ఇప్పుడు సిబిఐతో లక్ష తొంభై వేలు ఎనభై వేల ఫీజు ఉంది. నువ్వు ఆ ఫీజును సీట్ వస్తుంది పిల్లలకు. అదేవిధంగా శ్రీనిధి కాలేజ్ కానీ, గోకరాజ్ ఇంజనీరింగ్ కానీ, వాసవి కానీ, మాతృశ్రీ కానీ, చాలా కాలేజ్, హిందూ కాలేజ్ కానీ, దాదాపు యాభై కాలేజీలలో మొత్తం ఒక లక్ష యాభై వేలకు పైగా ఫీజు ఉంది. ఒక్కొక్క విద్యార్థి ఒక లక్ష యాభై వేల ఫీజు కాలేజీలో కట్టగలుగుతారా అని నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు మంజూరు చేస్తే అది ఖాతాలో పడుతుంది. ఖాతాలో వచ్చినాక తీసుకో అని చెప్తే కాలేజీలో ఎందుకు ఒప్పుకుంటారు? వాడు ఖాతాలో పెట్టినాక మాకెందుకు ఇస్తాడు, మెల్లగా చెక్ చేస్తాడు అనుకుంటారు. కాబట్టి ప్రభుత్వం ఈ తల్లిదండ్రులతోటి పిల్లలతోటి జాయింట్ అకౌంట్ కాదు, కాలేజీ ప్రిన్సిపాల్కు నువ్వు కాలుకు పెడితే మెడకు పెడతాం, మేము మెడకే పెడుతున్నాం. కాలుకు పెట్టి మెడకు పెట్టి చెప్పడానికి అందమైన భాషతో చెప్తున్నావు, అట్లా కాదు. ఈ పర్పస్, ఈ స్కీమ్ పర్పస్ ఏంటిది? అడ్మిషన్ల సమయంలో పిల్లల దగ్గర ఫీజులు వసూలు చేయరు. నువ్వు ఖాతాలు వేస్తా అంటే ఫీజులు వసూలు చేస్తారు వాళ్ళు. ఏ పిల్లగాడు కూడా ఫీజు కట్టి చదవలేడు. పిల్లలను సాధ్యమైనంత వరకు తగ్గించాలి అనేటటువంటిది ప్రభుత్వం కుట్ర. అందుకే మేమేమంటున్నామంటే పకడ్బందీ చేయాలి సంస్కరణలను. నేను అగో నేను సంస్కరణను వ్యతిరేకిస్తున్నా అంటే ఏదో అనుకుంటారు. అందుకే నేనేం చెప్తున్నా, మీకు మీకు తగ్గట్టుగా మీ తెలివికి తగ్గ ఇంకొక తెలివి ఇది. పిల్లల కా పేరు ప్రిన్సిపాల్ తోటి ఇద్దరిది జాయింట్ అకౌంట్ పెట్టు. కాక మీ జాయింట్ అకౌంట్ ఉంది, ప్రిన్సిపాల్ సంతకం లేనిది పైసలు రాదే రాదు. కాబట్టి వచ్చిన పైసలు ప్రిన్సిపాల్ ఖాతాలో పడతాయి. ఇది ఆల్టర్నేటివ్ సలహా. ఎందుకంటే మీరు తెలివితోటి చేసే కుట్రకి ఇది సరైన సమాధానం. జనరల్గా సరే కొన్ని కాలేజీలో క్లాసులు నడుస్తలేవని చెప్పి ప్రభుత్వం అంటుంది. క్లాసు ఉన్నటువంటి కాలేజీలో రద్దు చేయి, నీకు ఎవరైనా ఆపుతారా? పర్మిషన్ నీదే కదా. మీ దగ్గర అనేక హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ఉంది, యూనివర్సిటీలు ఉన్నాయి, చెకప్ చేయండి. మీ సిబ్బంది తిని కూర్చునేందుకు కార్లు ఇచ్చి తిరిగి తింపి కారు కిరాయిలు కూడా వసూలు చేసి మీరు ప్రతి కాలేజ్ చెకప్ చేయి, ప్రతి క్లాస్ చెప్పు. క్లాసుల్లో కూర్చోండి మీరు అందరూ తిని తిరుగునేందుకు మీరు ఆఫీసర్లు, మీరు లీడర్లు మొత్తం క్లాసుల్లో కూర్చొని పాఠాలు సరిగా చెప్తున్నారా లేదా, సబ్జెక్ట్ పిల్లలకు పోతుందా లేదా. మేము మొదటి నుండి డిమాండ్ చేస్తూ పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి చాలా పెద్ద సూచనలు ఇచ్చారు. ఒక్క సూచనలు కూడా ఇవ్వకుండా బడ్జెట్ ఇవ్వమన్నప్పుడు ఇవన్నీ కండిషన్లు పెట్టి దిమ్మ తిరిగే కండిషన్లు పెట్టి కథలు పడుతున్నారు. మీ కథలు బంద్ చేయి, పిల్లలు చదువుకుంటున్నారు. ఇది పెట్టుబడి పథకం, ఇది చాలా మంచి పథకం. ఈ పథకం ఫీజు రియంబర్స్మెంట్ పథకం, స్కాలర్షిప్ పథకం కావాలని పంతొమ్మిది వందల తొంభై నుంచి నేను అనేక పోరాటాలు చేశాను.
పోరాటాలు చేస్తే రెండు వేల ఎనిమిది లోపల నేను దీక్ష చేస్తే అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉపసంఘం ఏర్పాటు చేసి ఎంతో ఉదారత్వంతో పేద కులాల పిల్లలు చదువుకోవాలని ఈ స్కీమ్ పెట్టారు. అప్పటి నుంచి రోశయ్య పీరియడ్లో ఓర్వలేకపోయారు, స్కీమ్కు గ్రంథి కొట్టడానికి ట్రై చేశారు. ఆఖరికి ఉద్యమాలు చేసి నేను దీక్షలు చేస్తే ఆయన చీఫ్ మినిస్టరే ఎగిరిపోయింది. కిరణ్ కుమార్ రెడ్డి చూడటానికి మంచిగా ఉంటాడు అందగాడు, కానీ ఆయన కూడా ఈ స్కీమ్ ఎత్తేయాలని చూశారు, కండిషన్లు పెట్టిండు. ఆయనకు కూడా మేము ఎదురు తిరుగుతారకల్లా ఏదో పదివేలు అది అని చిన్న చిన్న కండిషన్లు పెట్టి మొక్కుబడిగా దాటుకున్నాడు ఆయన. వైద్యుడు ఇది పెద్ద సందేహాలతోటి పిల్లల జోలికి పోవద్దు, సాధ్యమైనంత వరకు ఇస్తా, ఇవ్వకపోతే పెండింగ్ పెడతా కానీ మార్పు చెయ్య బంద్ చేయని చెప్పి భయపడి కేసీఆర్ కూడా ఆపేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి ప్రతి ఇంట్లో బీసీ పిల్లలు చదువుకుంటున్నారు. ఆ ప్రతి గ్రామంలో డిగ్రీలు, పీజీలు అమ్మాయిలు చదువుతున్నారు, అబ్బాయిలు చేస్తున్నారు. మన ఊళ్ళలో పటేంట్లకు వ్యవసాయం కూలీలు దొరుకుతలేరు. ఊళ్ళో పట్టణాలలో అర్బన్కు పనులు చేసేటోళ్ళు, ఇండ్లు కట్ట అపార్ట్మెంట్ కట్టేటోళ్ళు, రోడ్డు వేసే దగ్గర లేబర్ దొరుకుతలేరు. పదేళ్ళ కింద ఈ స్కీమ్ పెట్టక ముందు ప్రతి మన లేబర్ ఎక్కడ ఎక్కడికి వస్తుంది? హైదరాబాదు అపార్ట్మెంట్ కట్టేటప్పుడు, రోడ్డు వేసేటప్పుడు పాలమూరు లేబర్, శ్రీకాకుళం లేబర్, ప్రకాశం జిల్లా లేబర్ వచ్చి వేల మంది ఇక్కడ పనులు చేస్తున్నారు. ఈ స్కీమ్ పెట్టిన తర్వాత లేబర్ ఇక్కడ లేరు. ఇప్పుడు పోయి చూడండి, రోడ్లు వేసే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర పోయి చూడండి మీరు, ఎవరున్నారు లేబరు? ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల నుంచి లేబర్ వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. అందుకే ఈ దొరలకు పటేళ్లకు లేబర్ దొరుకుతలేరు. అందుకే ఈ స్కీమ్ ఎత్తేయాలి. ఈ సాకులను, మంగళోళ్ళు, గొల్లోళ్ళు, కుర్మోళ్ళు, గౌన్లోళ్ళు, ఈడియోళ్ళు, సారెళ్ళు, ఇట్లా మున్నూరు కాపర్లు, ముదిరాజులు, తెలుగోళ్ళు వీళ్ళందరూ చదువుకొని మాకు ఎదురు తిరుగుతున్నారనే కుట్రతోటి బీసీవాదం బలంగా ఉన్నదని వీళ్ళు ఇంతింత చదువుకునే పోరగాళ్ళంటే సర్పంచుల రిజర్వేషన్ పెట్టింది, చట్టసభల రిజర్వేషన్ పెట్టింది. డెబ్బై ఏళ్ళ డెబ్బై ఆరు ఏళ్ళలో బీసీలు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి కాలేదు. మాకు ముఖ్యమంత్రి పదవి కావాలి, మాకు వాటా కావాలని కొట్లాడుతున్న కొడుకులు వీళ్ళకి సర్వే బంద్ చేయాలని చెప్పే కుట్రపూరితంగా ఈ స్కీమ్ గండి కొట్టడానికే ప్రయత్నం చేస్తారు. ఖబర్దార్, మీరు ఈ స్కీమ్ జోలికి రావద్దు. ఇది కందిరిగల తెట్టే, మీ తెలివితేటలు ఏమైనా ప్రయోగం చేయొచ్చు. ఇప్పుడు పది శాతం కమిషన్, ఇరవై శాతం కమిషన్ తీసుకుంటున్నారు, తీసుకోండి.
ఇప్పుడు ఆ కమిషన్ని ఆపాలని మేము పట్టుబట్టాం. అన్ని కాంట్రాక్టర్ల దగ్గర ఏ బిల్లు పాస్ కావాలని పదిహేను నుంచి ఇరవై శాతం తీసుకుంటారు. ఖబర్దార్, ఈ ఫీజుల స్కీమ్ లోపల కమిషన్ రాదని మీరు ఇట్లా కుట్ర చేస్తున్నారు. అందుకే అన్ని స్కీములు తీసి ఫీజుల స్కీమ్ తీసేస్తే ఈ కాంట్రాక్టర్లకు ఇవ్వద్దు. మీరు ఈ రాష్ట్ర బడ్జెట్ ఉంది, వైట్ పేపర్ కూడా పబ్లిష్ చేయాలి. ఎందుకంటే ఇప్పటికి ఇరవై రెండు నెలల కాలమైంది కాంగ్రెస్ పార్టీ. ఇంతవరకు రెండు లక్షల ముప్పై వేల కోట్ల లోన్లు తీసుకొచ్చారు. ఇంకా దాన్ని తెస్తూనే ఉన్న రోజు దాని మీద ఒక రీసెర్చ్ పరిశోధన విభాగం పెట్టారు. ఎక్కడెక్కడ అప్పులు పుడతాయి, ఏడ తెస్తాం, ఏడ దవ్వుదాం, ఎవరు అప్పులు ఇస్తే వారు అడక తినే గుడిసెలోడు ఇస్తే కూడా అప్పు తెచ్చేటట్టున్నారు వీళ్ళు. అంత దిగజారిపోయింది ప్రభుత్వం. కాబట్టి ఎక్కడ అప్పు దొరికితే అవి తీసుకొని వస్తున్నారు, భూములు అమ్ముతున్నారు. ఇక అది అది ఒక భాగం. పిల్లలంతా వచ్చి మా మీద పడుతున్నారు, రాళ్ళతోటి కట్టేటట్టున్నారు వీళ్ళని జర చెప్పు అని చెప్పి నన్ను అడుగుతున్నారు. నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మా పిల్లలు ఎప్పుడు అల్లరి చేయరు, పీస్ఫుల్గా శాంతియుతంగా చేస్తారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన లేకుండా పైసలు ఇచ్చే వరకు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూనే ఉంటాం. నేను ఎన్ని ఏదో డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభైలోనే కొద్దిగా వైలెన్స్ అయింది, కానీ ఈలోగా మొత్తం పన్నెండు వేల ఉద్యమాలు పదమూడు వేల ఉద్యమాల దాకా అయినాయి ఇప్పటి వరకు. ఈ పదమూడు వేల ఉద్యమాలలో ఒక మూడు ఉద్యమాలు మాత్రమే వైలెన్స్ అయినాయి, ఎప్పుడు కూడా కాలేదు. హాస్టల్ పెట్టాలని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై నాడు, సెప్టెంబర్ ఫోర్త్ డెబ్బై తొమ్మిదిలో అసెంబ్లీ మీద దాడి, అసెంబ్లీ మీద దాడి చేసి తుక్కు తుక్కు వరగొట్టడం, సచివాలయం మీద దాడి చేయబోతుంటే ఆ రోజు ఫైరింగ్ జరిపి టియర్ గ్యాస్ ఇచ్చి కాల్పులు జరిపి ఆపేసు. అదేవిధంగా ఎనభై రెండులో నాలుగు వేల మందితో B C office, social welfare commissioner కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. అవి మూడు నాలుగు తప్ప పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఒకసారి నాలుగు సార్లు ధ్వంసం చేశారు. ఈ ఎనిమిది ఒకేషన్లు తప్ప ప్రతి ఉద్యమం పీస్ఫుల్ ఉంది. ఇక ముందు జరిగే ఉద్యమాలన్నీ కూడా పీస్ఫుల్ ఉంటాయని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం పాపం పండండి. కేసీఆర్ పీరియడ్లో ఉద్యోగాలు భర్తీ చేయాలని నాలుగు వందల సార్లు ధర్నాలు చేశాం, ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగలేదు. ఇప్పుడు ఇంకా డిసిప్లిన్గా చేయాలని చెప్పి క్రమశిక్షణతోటి శాంతియుతంగా పీస్ఫుల్గా మీరు ఉద్యమాలు చేయాలని చెప్పి నేను విద్యార్థులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేక కాదు, ఈ స్కీమ్ని ఎట్లా నీరుగార్చాలి, ఎట్లా ఎత్తేయాలి, ఎట్లా దెబ్బతీయాలనేది కుట్ర చేస్తుంది. ఈ వైఖరి మార్చుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నా. మళ్ళీ కొత్త ప్రపోజల్ తెచ్చింది. మేము ఫీజు రియంబర్స్మెంట్ పథకంలో సంస్కరణలు చేపడతామని. ఏం సంస్కరణలు చేపడితే మంచిదే. మేము కూడా అనేక సార్లు ప్రభుత్వానికి సూచనలు ఇచ్చాం సంస్కరణ చేపట్టమని. విద్యార్థుల ఖాతాలో ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వాళ్ళ ఖాతాలో వేస్తామని. ఇది వినడానికి చెప్పడానికి సొంపు ఉన్నది. అబ్బా, ఎంత ప్రభుత్వం ఎంత బుద్ధిమంతుడు వీడు, మొత్తం పైసలంతా పిల్లలకి ఇస్తారు, పిల్లలు కూడా మా ఖాతాలో పడితే లక్షన్నర రెండు లక్షలని వీళ్ళు కూడా ఎగిరి గంతేస్తారు. కానీ దాని వెనుక పెద్ద కుట్ర ఉంది. నువ్వు అడ్మిషన్ల సమయంలో నువ్వు వాళ్ళు ఫీజు కట్టమంటారు, విద్యార్థుల ఖాతాలో పడితే వాళ్ళు ఎందుకు అడ్మిషన్లు ఇస్తారు? మా ఖాతాలో రావు పైసలు, మీరు కట్టు, మీ పైసలు మీకు సపరేట్గా వస్తాయి, మీ ఖాతాలో పడతాయి అంటారు. కాబట్టి ప్రభుత్వానికి నేను సూచించేది ఏంటంటే, ఇట్లా తేనె ఊసిన ఖర్చు వద్దు. మీరు ఫీజుల రియంబర్స్మెంట్ ఈ ఇంజనీరింగ్ అడ్మిషన్లప్పుడు, ఏ ఎంటెక్ అడ్మిషన్ బీటెక్ అడ్మిషన్లప్పుడు కాలేజీలలో ఫీజులు వసూలు చేయరాదు విద్యార్థుల దగ్గర. మీ విద్యార్థుల ఖాతాలు వేస్తే ఏ కాలేజీ కూడా ఒప్పుకోదు. విద్యార్థుల ఖాతాలు వేస్తే వాడు కడతాడని మాకు గ్యారంటీ ఏముంది, మేము ఇట్లా ఒప్పుకోమంటారు తల్లిదండ్రులు.
కానీ అదేవిధంగా ఈ మంత్రులు హెలికాప్టర్ని పల్లె వెలుగు బస్సు లెక్క వాడుకొని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తారు. కానీ విద్యార్థుల స్కాలర్షిప్ ఇవ్వడంలో పూర్తిగా విఫలమయ్యారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మంత్రుల ఇండ్లను కానీ సీఎం ఇంటిని కానీ ముట్టడిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
నా పేరు పల్లగొల్ల మోదీ రామదేవ్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘ స్టేట్ కన్వీనర్ని. ఈరోజు విద్యార్థి సమస్యలపైన విద్యార్థులకు రావాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల మీద మరి ఆర్ కృష్ణనాథ్ ఎనిమిది వేల కోట్లకు ఆరు వందల కోట్లు ఇస్తారనడం ఎంత మాత్రం సమంజసం అని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం. మరి గత సంవత్సరం వరకు మీ సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు వస్తాయని మీరే చెప్పారు. గత సంవత్సరం వరకు ఎన్ని ఎన్ని రూపాయలు అయితే బకాయిలు ఉన్నాయో విద్యార్థులకు తక్షణమే విడుదల చేయాలి, లేకపోతే భరిస్తుంది. అలాగే మరి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. అది కాక యువతకు స్కూటీలు ఇస్తామన్నారు. మరొకటి ఏంటంటే మరి యువతి యువకులకు
బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. గత ఈ ప్రభుత్వం వచ్చి ఇరవై నెలలు అవుతుందా, ఇరవై రెండు నెలలు అవుతుందా కానీ ఈ ప్రభుత్వానికి తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన అని ఆడా ఈడా బోర్డులు పెట్టడం తప్ప విద్యార్థులకు కానీ ప్రజలకు కానీ ఒరిగింది ఏం లేదని నేను స్పష్టంగా తెలియజేసిన. కృష్ణన్న గారు ఎన్నో ధర్నాలు, ర్యాలీలు, రాష్ట్ర రోకలు, తెలుగు సంక్షేమ భవన ముట్టడీలు, అనేక ధర్నాలు చేసి పిల్లలకు ఫీజులు కావాలి, హాస్టళ్లు కావాలి, మెస్ ఛార్జీలు పెరగాలి అని కృష్ణన్న గారు ధర్నాలు చేస్తుంటే ఈ సిగ్గుమాలిన ప్రభుత్వానికి బర్రె మీద కూడా వాన కురిస్తే ఎట్లా దుడుక్కోవటం అవుతుందో ఈ రోజు ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా అదే విధంగా ఉందని తెలియజేస్తున్నాను. గత ఇరవై రెండు నెలల నుంచి అదే విధంగా పాత బకాయిలు మొత్తం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయకుండా, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుండా ఆరు వందల కోట్లేమో దసరాకి ఇస్తుందట, అదే విధంగా కదిమ ఆరు వందల కోట్లేమో దీపాలకి ఇస్తుందట. ఇదెక్కడి న్యాయం, ఇదెక్కడి ధర్మం? ఏం తమాషాలు అనుకుంటారా మీరు? కృష్ణన్న గారు నిదానంగా వద్దు లీడర్ అని విద్యార్థి నాయకులందరినీ ఆప ఆపినందువలనే మేము ఈ సెక్రటరేట్లు, ఈ అసెంబ్లీలు ముట్టడి చేయలేకపోతాం. కానీ కృష్ణన్న గారు కనిసందేహం చేస్తే ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కృష్ణన్న గారు ఏ విధంగా అసెంబ్లీ ముట్టడి చేసిరు, రాళ్లతోటి రెండు వేల మందిని తీసుకుపోయి వాళ్ళ కొట్టిరు. ఈ రోజు కృష్ణన్న గారి శిష్యులే ఎవరు? ఇరవై వేల మంది విద్యార్థి నాయకులే. వాళ్ళందరూ పోయి తుక్కు తుక్కు అని పలగొట్టడానికి కూడా సిద్ధంగా ఊరాన్ని తెలియజేస్తున్నాం. మీరు టోటల్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుంటే బిడ్డ మీ భర్తం భర్తమని తెలియజేస్తున్నాం. కృష్ణన్న గారు పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం అయితేంది, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు గురుకుల పాఠశాలల కోసానికి అయితేంది, అదే విధంగా ఫీజుల కోసానికి, హాస్టళ్ల కోసానికి ఆ రోజు డైరెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఆ రోజు డైరెక్టరేట్ తాళాలేసి వాటిని పలగొడితే ఆ రోజు ఫ్రంట్ పేపర్లు వచ్చి ఆ రోజు గురుకుల పాఠశాలలు నలభై ఆరు గురుకుల పాఠశాలలు జరగడం జరిగింది. ఆ తర్వాతకి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినాక మళ్ళా నలభై ఆరు గురుకుల పాఠశాలలు వచ్చినాయి. ఆ తర్వాతకి కృష్ణన్న గారు ఆమరణ నిరాహార దీక్ష చేస్తే రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో సెప్టెంబర్ నెలల ఈ రోజు ఇరవై ఇరవై లక్షల మంది విద్యార్థులు P G, degree, B Tech, M B A, pharmacy విదేశాలలో పోయి ఇరవై లక్షల రూపాయలు వస్తే కూడా చదువుకుంటూ ఉంటే ఈ ప్రభుత్వాలు ఓర్చలేవు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు చదువుకుంటుండే. అందుకనే మేము ఒకటే చెప్తున్నాం, కృష్ణన్న గారు పెట్టించిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయకుంటే ముఖ్యమంత్రి మీ ఎమ్మెల్యేలను కానీ మీ మంత్రులను కానీ మీరు కానీ బయటికి వెళ్ళకుండా రోడ్ల మీద ఎక్కడికక్కడ మా విద్యార్థులు మిమ్మల్ని గెలావు చేస్తారని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మీరు తొందరగా నిర్ణయించి క్యాబినెట్ మీటింగ్ పెట్టి కృష్ణన్న గారిని పిలుస్తారా, లేకపోతే ఎవరిని పిలుస్తారా, మీ ఆఫీసర్ని పిలుస్తారా, పిలిచి తొందరగా మీరు చర్చలు జరిపి, మీరు చర్చ చర్చలు ఏం జరిపారు? వాళ్ళకి ఇంజనీరింగ్, వాళ్ళకు ఫార్మసీ కాలేజీలు, అదే మెడికల్ కాలేజ్ ఇస్తుంటే వాళ్ళు కొంతమంది బడా బడా కాలేజ్ నాయకులు ఒప్పుకోరేమో, దా విరమించరు. సరే, దాన్ని మేము స్వాగతిస్తాం. మీరు కాలేజ్ చదువులలో మా విద్యార్థులు నష్టపోతారు కాబట్టి మళ్ళీ రీఓపెన్ చేసారు, దానికి ఒప్పుకుంటాం. కానీ ఈరోజు విద్యార్థుల విద్యార్థుల అకౌంట్లలో మేము పైసలు ఇస్తాము అని మీరు చెప్తున్నారు ఫీజు రింబర్స్మెంట్, అది బాగానే ఉంది, చూడనిక బాగానే ఉంటది, విననిక బాగానే ఉంటది. కానీ రేపు కాలేజీలో జాయిన్ కానిక తల్లిదండ్రులు అకౌంట్లో పడతాయి అంటే వాళ్ళు ముందే పైసలు పే చేయాలి, ఏడికెళ్ళి చేస్తారు. ఈ రోజు రిక్షా కార్మికుడు కొడుకు అయితేంది, ఈ రోజు ఒక కూలినా చేసుకునే పత్తి కూలీల కూతురు, ఊళ్ళో రైతుల కొడుకులు కూలీ పని చేసుకునేడు, మేస్త్రి పని చేసుకునే, అదే విధంగా రిక్షా కార్మికులు, ఆటో కార్మికులు, చిన్న చిన్న కోళ్ళు, అపార్ట్మెంట్లలో వాచ్మెన్లు ఉండే పిల్లలు ఈ రోజు బీటెక్, ఎంబీఏ, ఎంసీఏ, ఫార్మసీ చదువుతురు. వాళ్ళ చదువులు ఆపేయడం కోసానికే నువ్వు ఈ విధంగా ప్రవర్తిస్తావు. అందుకనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే గుర్తు చేస్తాం, మీరు పాత విధానం ఏ విధంగా అయితే ఉందో, పాత విధానం ఎంటీఎఫ్, ఆర్టీఎఫ్ ఏ విధంగా ఉందో వాటిని తొందరగా రిలీజ్ చేసి పాత విధానం ప్రకారమే స్కాలర్షిప్లు ఇవ్వాలి, పాత విధానం ప్రకారమే మెస్ ఛార్జీలు ఇవ్వాలి. ఈ హాస్టల్లో ఇంకోటి ఇంకొక పాయింట్ ఏంటంటే హాస్టల్లో చదువుకునే విద్యార్థులకు ఆన్లైన్ అని సీజీసీ పెట్టిరు. దానివల్ల ఈ రోజు కాలేజీలో అడ్మిషన్ వచ్చినా కానీ పిల్లవాడు ఈ రోజు హైదరాబాద్కి వచ్చి ఇంకా హాస్టల్లో ఉంటలేడంటే కారణం మీ వల్లనే ఈ రోజు వస్తారు ఉంటలేరని మేము తెలియజేస్తున్నాం. ఈ సీజీసీ ఎత్తేసి పాత విధానం హాస్టల్ అడ్మిషన్ ఇవ్వాలి. కృష్ణన్న గారు బెదిరించి గెదిరించితే ఈ వార్డెన్లు తీసుకుంటారు. కానీ అదే విధంగా ఇంకా మంది చాలా మంది పిల్లలు ఊర్లల్లో అడ్మిషన్ వచ్చినా కానీ రెండు మూడు నెలలు అయినా ఇప్పటికీ హాస్టల్లో జాయిన్ అయితే లేరంటే హాస్టల్లో అడ్మిషన్ లేక రేపురా మాపురా అని వార్డెన్లు మభ్యపెడుతురు. కానీ ఈ రోజు బీసీ విద్యార్థులు అయితేంది, ఎస్సీలు అయితేంది, ఎస్టీలు అయితేంది, మైనార్టీలు అయితేంది చదువుకోవద్దని పెద్ద కుట్రతోటి వీళ్ళ మీద పన్నాగం పట్టిరని నేను తెలియజేస్తున్నాం. ఎనిమిది వేల కోట్లు కనుక ఇవ్వకపోతే బిడ్డ నీకు ఈ దసరా సెలవుల తర్వాతకే నీ కౌంటం స్టార్ట్ అవుతుందని నేను తెలియజేస్తున్నాం. కృష్ణన్న గారి ఆధ్వర్యంలో మిమ్మల్ని పొట్టు పొట్టు కొట్టే రోజులు దగ్గరకు వస్తాయి. దశల వారీగా రోజు రోజు ఉద్యమం ఒక్కొక్క విధంగా ముందుకెళ్తానని నేను తెలియజేస్తున్నాం. పాత ప్రభుత్వం బకాయిలు, అదే విధంగా మీరు వచ్చి ఇరవై రెండు నెలలైనా ఈ బకాయిలు మొత్తం ఎనిమిది వేల కోట్లు ఒకటేసారి రిలీజ్ చేయాలి. ఇంజనీరింగ్ కాలేజీలకు ఒకటే కాదు, degree P G degree P G intermediate చదువుకునే విద్యార్థులకు అంతా కలిసి ఎనిమిది వేల కోట్లు మెస్ ఛార్జీలు అయితేంది ఇవన్నీ రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.